పేద ప్రజల సంక్షేమం కోసం అనేక వినూత్నమైన పథకాలను ప్రవేశపెట్టి గరీబీ హఠావో నినాదంతో ప్రపంచ స్థాయిలో భారతదేశ కీర్తి పతాకాన్ని ఎగురవేసిన గొప్ప నేత ఇందిరాగాంధీ అని కాంగ్రెస్ పార్టీ చందుర్తి మండల నేతలు పేర్కొన్నారు. భారతదేశ తొలి మహిళా ప్రధాని దివంగత ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని చందుర్తి మండల కేంద్రంలో గురువారం రోజున ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇందిరకు ఘనంగా నివాళులు అర్పించారు. చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలను గురువారం రోజున ఘనంగా నిర్వహించారు. మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారతదేశ తొలి ప్రధాని అయిన దివంగత ఇందిరాగాంధీ జయంతి వేడుకల సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పేద ప్రజలకు అరటి పండ్లు, పాలు పంపిణీ చేశారు. భారత ప్రధానమంత్రిగా దేశానికి ఎన్నో సేవలు చేయడంతో పాటు పేద ప్రజల సంక్షేమం కోసం సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన గొప్ప నేత ఇందిరాగాంధీ అని కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, యువకులు ఇందిరను ఆదర్శంగా తీసుకోవాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్, నేతలు పులి సత్యం, వేల్పుల దేవస్వామి, అజయ్, పోతరాజు ఈశ్వర్, దెబ్బటి వెంకన్న తదితరులు ఉన్నారు.
గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి గాను విచ్చేసినటువంటి ఎంపీటీసీలు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ అన్న గారు మరియు లింగంపల్లి అజయ్ గారు, పులి సత్యం గారు, ఈశ్వరన్న గారు అందరూ పాల్గొని ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దివంగత మాజీ ప్రధాని, భారతదేశ తొలి మహిళా ప్రధాని గారి యొక్క జన్మదిన వేడుకలను చందుర్తి పార్టీ కార్యాలయంలో జరిపి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి యొక్క జన్మదిన సందర్భంగా మరి ఈ భారత సమాజానికి ఒక విజ్ఞప్తి ఏంటంటే, వారు వారు తీసుకున్నటువంటి నినాదం ఏదైతే ఉందో, వారు చూపినటువంటి బాట ఏదైతే ఉందో, మరి ఈరోజు భారత సమాజం నడవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి భారతదేశం స్వాతంత్ర అనంతరం మరి భారతదేశంలో నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారు మరి భారతదేశంలో గరీబీ హఠావో, ఖానా కపడా ఔర్ మకాన్ అనేటువంటి నినాదంతో మరి భారతదేశంలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలనకు కృషి చేసినటువంటి సందర్భాన్ని మనం ఈరోజు స్మరించుకోవాలి. మరి ముఖ్యంగా భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరునికి తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, అదేవిధంగా జీవించడానికి ఇల్లు ఉండాలి అన్నటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేసినటువంటి ఒక గొప్ప మహనీయురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. తన చివరి రక్తపోటును కూడా మరి భారతదేశ సమాజ శ్రేయస్సు కొరక దారపోస్తానని ప్రతిజ్ఞ చేసి, అదేవిధంగా మరి ఉగ్రవాదుల చేతిలో బలైపోవడం మరి దారుణమైన విషయం. ఇప్పటికైనా మనందరం కూడా వారికి కృతజ్ఞతగా మరి రాబో కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ వెన్నంట ఉండాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మరి వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు వారి యొక్క జన్మదిన వేడుకల్లో నాతో పాటుగా మరి ఎంపీటీసీ దేవస్వామి గారు, పులి సత్తయ్య గారు, మరి కాంగ్రెస్ నాయకులు లింగంపల్లి అజయ్ గారు, డెబ్బటి వెంకటేశం గారు, పోతరాజు ఈశ్వర్ గారు కూడా పాల్గొని నివాళులర్పించడం జరిగింది. మరి ఈరోజు మరొక్కసారి చందుర్తి మండల ప్రజలందరికీ కూడా ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.